భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ప్రభుత్వ మెడికల్ కళాశాల విద్యార్థులు రోడ్డెక్కారు. తమ సమస్యల పరిష్కారంతో పాటు ప్రిన్సిపల్ వ్యవహార శైలికి నిరసనగా తాము ఆందోళన బాట పట్టినట్లు విద్యార్థులు ఆరోపించారు. తొలుత కళాశాల అడ్మినిస్ట్రేషన్ భవనం వద్ద ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. తమ సమస్య పరిష్కారం కాకపోవడంతో విద్యార్థులు కాలినడకన సమీపంలో ఉన్న కలెక్టరేట్కు చేరుకున్నారు. ఎన్నికల కోడ్ అమలులో ఉండడంతో ఆందోళన విరమించాలని పోలీసులు విద్యార్థులకు సూచించారు. అయినా విద్యార్థులు ససేమిరా అన్నారు. విద్యార్థులకు ఎస్ఎఫ్ఐ, పీవైఎల్ నాయకులు వీరభద్రం, గౌని నాగేశ్వరరావులు మద్దతుగా నిలిచారు. దీంతో తాము కలెక్టర్ను కలవకుండా వెనుదిరిగేది లేదని విద్యార్థులు భీష్మించారు. కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలతో మాట్లాడిన పాల్వంచ డీఎస్పీ సతీష్ కుమార్ నలుగురు విద్యార్థులకు మాత్రమే కలెక్టర్తో కలిసే అవకాశం ఇచ్చారు. కలెక్టరేట్లో ఎన్నికల నియమావళి గురించి జిల్లా ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులతో సమావేశం కావడంతో పాల్వంచ పోలీసులు అలర్ట్ అయ్యారు. పాల్వంచ సీఐ వినయ్ కుమార్, ఎస్ఐలు బాణాల రాము, రాఘవయ్య, శ్రీనివాసులతో పాటు కొత్తగూడెం సీఐ, ఎస్ఐలతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. విద్యార్థులంతా కలెక్టరేట్ ఎదుట లాన్లో బైఠాయించి ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే ప్రిన్సిపల్ లక్ష్మణరావు విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, అనేక ఆంక్షలతో విద్యార్థులను చులకనగా చూస్తున్నారని విద్యార్థినీలు ఆరోపించారు. కళాశాల డెవలప్మెంట్ నిధులు పక్కదారి పడుతున్నాయని, కళాశాలలో కనీస సౌకర్యాలు కరువయ్యాయని, తాగునీటి సమస్యతో విద్యార్థులు గొంతు నొప్పి బారిన పడుతున్నారని నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. భోజనాల్లోనూ నాణ్యత కొరవడిందని, యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లినా స్పందించలేదని ఆరోపించారు. విద్యార్థుల ఆందోళనపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పదవ తరగతి పరీక్షలు సోమవారం ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఖమ్మం జిల్లాలో పదహారు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులకు గాను తొంభై ఆరు పరీక్షా కేంద్రాలను, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పన్నెండు వేల మూడు వందల నలభై ఒక్క మంది విద్యార్థులకు గాను డెబ్బై మూడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు పరీక్ష ప్రారంభం కానుండటంతో విద్యార్థులు ఉదయం ఎనిమిదిన్నర గంటలకే పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వచ్చి ఆల్ the best చెప్పారు. భద్రాద్రి జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా, ఖమ్మం జిల్లా కలెక్టర్ గౌతమ్లు నేతృత్వంలో పరీక్షా ఏర్పాట్లను పకడ్బందీగా చేశారు. పరీక్షా కేంద్రాలకు ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులను సైతం అనుమతించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో మొత్తం పంతొమ్మిది తొమ్మిది సెంటర్లలో పంతొమ్మిది వందల ముప్పై మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. పట్టణంలోని బొల్లూరుగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, రెజీనా పాఠశాల, D A V model school, Narayana school, నవభారత్లోని social fair బాలికల పాఠశాల, కిన్నెరసాని డ్యామ్ సైట్ పాఠశాల, కేటీపీఎస్ ఉన్నత పాఠశాల, బాలికల ఉన్నత పాఠశాల కేంద్రాలను ఏర్పాటు చేశారు. కొత్తగూడెంలోని పలు పరీక్షా కేంద్రాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా ఆకస్మికంగా తనిఖీ చేశారు. కాగా జిల్లాలో మొదటి రోజు పరీక్ష ప్రశాంతంగా ముగిసిందని జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరాచార్య తెలిపారు. కాగా కొత్తగూడెంలో పలు పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తును జిల్లా ఎస్పీ రోహిత్ రాజు పరిశీలించారు. పరీక్షా కేంద్రాలను సందర్శించి వివరాలు తెలుసుకున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని దమ్మపేట సెంటర్కు చెందిన సీనియర్ టీడీపీ నాయకులు కనగాల నరసింహారావు దశదిన కర్మలు సోమవారం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని అయ్యప్ప నగర్ సుగుణ ఫంక్షన్ హాల్ సమీపంలో భారీ షామియానాలు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు, Z P chairman Kancharla Chandrasekhar, Palvancha Z P T C Barapati Vasudevarao, D C M S chairman Kotwala Srinivasarao, cooperative society vice chairman Kampelli Kanakesh, director Kanagala రా నారాయణరావులతో పాటు పలువురు ప్రముఖులు, బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ప్రజాపందాకు చెందిన జిల్లా నాయకులు, స్థానిక నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కనగాల నరసింహారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కనగాల నరసింహారావు కుమారులు కనగాల బాలకృష్ణ, రాంబాబులకు వారు సంఘీభావం తెలిపారు. జస్ట్ ఐదు నిమిషాలు అయింది.
ఇటువైపు వచ్చాను, మీరు ఇటు జరగండి, మీరు ఇటువైపు జరగండి. Okay ready.
అన్న పెద్దన్న బాబు అన్న దగ్గర.